Hello guys, welcome to my channel. మేమైతే ఇవాళ గజ్జికాయలు చేసుకుంటున్నాము గైస్. మేము పండగ అయిపోయిన తర్వాత చేసుకుంటున్నాము గజ్జికాయలు. మేమైతే గజ్జికాయలు ఎలా చేస్తామో సింపుల్గా మీకు కూడా చూపిస్తున్నాము. ముందుగా అయితే మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండిలో కొంచెం సాల్ట్ కలుపుకున్న తర్వాత అది చపాతీ చేసుకున్నప్పుడు ఎలా కలుపుకుంటామో మొత్తం గట్టిగా కలుపుకేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. స్మూత్గా వచ్చేదాకా కలుపుకుంటూనే ఉండాలి. నేనైతే 15 మినిట్స్ 30 మినిట్స్ అలా పట్టింది, 13 మినిట్స్ అలా పట్టింది మెత్తగా అవనాకే. చూడండి గాయస్, పిండి కలపడమే కొంచెం కష్టమైంది. పిండి కలిపేసి మూత పెట్టుకున్నాను. కొంచెం సేపు నానబెట్టాలి కదా, అందువల్ల. ఆ తర్వాత పందరికే గజ్జికాయల్లో స్టఫ్ వేయాలి కదా, దానికైతే బెల్లం కొబ్బరి కూర ఫస్ట్ అయితే కొన్ని గజ్జికాయలు అయితే ముందుగా ఇది ఎలా తయారు చేసుకోవాలంటే బెల్లం ఫస్ట్ కొబ్బరిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొంచెం అటు ఇటు అటు ఇటుగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే బెల్లం కూడా వేయాలి. చూడండి గాయస్, కానీ కొంచెం ఎక్కువ టైమే తీసుకుంది. బెల్లం వేసేటప్పుడు చూపిస్తాను చూడండి నేను ఎలా. ఇదైతే చాలా బాగుంది గ్యాస్, నాకైతే నచ్చింది. కొంచెం ఇది కొబ్బరిని కొంచెం వేపాలి కదా గ్యాస్, కొంచెం ఎగుతుంది చూడండి. నాకైతే ఇది ఫస్ట్ టైం గ్యాస్ చూడడం అయితే. నేనైతే మా అమ్మ వాళ్ళు చేస్తున్నప్పుడు నేను కూడా హెల్ప్ చేశాను వాళ్ళకి. పిండి కలపడం, కొబ్బరికాయ కోరడం, బెల్లం తురమడం అన్నీ చేశాను గ్యాస్ నేనే. ఇదంతా మా అమ్మ చేసుకుంది మిగతా అన్నీ. చూడండి గ్యాస్, బెల్లం కూడా వేసేసాను. బెల్లాన్ని అయితే కొంచెం బాగా కలుపుకున్నాము. బాగా కలుపుకుంటూనే ఉండాలి గ్యాస్, చాలాసేపు వరకు పట్టింది మాకైతే. మీలో ఎంతమంది పండగకి గజ్జికాయలు చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి గాయస్. పండగకి ఏమేమి ఫుడ్లు వండుకున్నారో కూడా కామెంట్ చేయండి గాయస్. అండ్ అలాగే చూడండి గాయస్, దగ్గరికి అవుతుంది. బెల్లం కొంచెం కరగకపోయినా పర్వాలేదు, కొంచెం ఇంకా కొంచెం కలుపుకోవాలి. చూడండి గాయస్, లాస్ట్కి ఎలా అవుతుంది గాయస్, కొబ్బరి ఉండలాగే అవుతుంది. కొబ్బరి ఉండలు మనం చేసుకుంటాం కదా గాయస్, అలాగే సేమ్ అలాగే ఉంది. అదైతే గజ్జికాయలాగా మేము అది కొనుక్కున్నాం గైస్, గజ్జికాయలు చేసుకునేది. దాంతో అయితే కొంచెం ఈజీగా అయిపోయినాయి. కానీ మాకైతే చాలా టైం తీసుకుంది గైస్. ఇది అవడాకే మొత్తం నైట్ 8 కూర్చుంటే 1 అయిపోయింది గైస్.
ఒక్కొక్కరికి బ్యాక్ పెయిన్ కూడా చాలా వచ్చేసింది గైస్. నెక్స్ట్ డే అయితే మేమైతే చాలా లేట్గా లెగిసాము. 3 రకాల స్టఫ్లతో చేసాం గైస్ మేమైతే గజ్జికాయలు. ఫస్ట్ అయితే ఇది కొబ్బరి కూరతోని, తర్వాత అయితే బొంబాయి రవ్వతో చేసాం గైస్. రవ్వ లడ్డు అంటారు కదా, అలాగే రవ్వతో చేసాం గైస్. రవ్వ బెల్లం కొంచెం పంచదార కలిపి అది బాగా వచ్చింది గైస్. రవ్వతో స్టఫ్కి అయితే ఫస్ట్ రవ్వ వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి గైస్. మొత్తం చాలాసేపు అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత దాంట్లోనే కొంచెం బెల్లం కొంచెం పంచదార కూడా వేసుకోవాలి. పంచదార కూడా కన్ఫర్మ్ వేసుకోవాలి గైస్. కలిపేసుకున్న తర్వాత ఇది కూడా అంతే గైస్, కొంచెం టైం తీసుకుంటుంది. మేమైతే మూడేటలతోనే వేయడానికి చాలా కష్టపడ్డాం గైస్. నెక్స్ట్ డే కూడా మళ్ళీ పిండి తెప్పించుకొని పిండితోనే వేసుకోవాల్సి వచ్చింది నెక్స్ట్ డే కూడా. మీరైతే గజ్జికాయల్లో స్టఫ్ ఏం పెడతారో కూడా కామెంట్ చేయండి గైస్. మేమైతే ఇలా చేసుకుంటాం, మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇదిగోండి అది కూడా పెట్టి చూపిస్తున్నాను. దాంట్లో కూడా మాకైతే దీనివల్ల కొంచెం సింపుల్ అనిపించింది గైస్. ఈ చెక్క వల్ల అయితే, గజ్జికాయలు చేసుకునే చెక్క వల్ల అయితే కొంచెం త్వర త్వరగా అయిపోయింది దానివల్ల. లేదంటే చేత్తోనే అలా చేయాలంటే అది కొంచెం టైం పట్టుద్ది. పండగలో మీ ఫేవరెట్ ఫుడ్ ఐటమ్స్ ఏంటో చెప్పండి గైస్. పండగలో మీరేమి స్పెషల్గా వండుకున్నారో కూడా కామెంట్ చేయండి. మేమైతే గజ్జికాయలతో పాటు లాస్ట్లో అయితే చెక్కలు కూడా వేసుకున్నాము. ఇదే పిండితోని గజ్జికాయలు షేప్ చూసారా గైస్ ఎంత బాగా వస్తుందో మీరు కూడా చూడండి, చాలా బాగున్నాయి చూడండి. అలాగే ఇల్లు మొత్తం కూడా చాలా శుభ్రంగా పెట్టాం గైస్ మేమైతే, అంత అలా చేస్తాం గైస్ మొత్తం. ఆ తర్వాత వేరుశనగ గుళ్ళతోని స్టఫ్కి వేరుశనగ గుళ్ళు అయితే వేయించేసుకుంటున్నాము. ఇదైతే నెక్స్ట్ డే చేసాం గైస్. మాకు మార్నింగ్ అప్పటికప్పుడు మాకు ఇంకా అవ్వలేదు గైస్, 1 గంట అయిపోయింది. పిండి అవన్నీ కలపడానికి మళ్ళీ టైం లేదు, అందువల్ల ఇంకా వేయించేసుకొని పొట్టంతా తీసి పక్కన పెట్టుకున్నాము. ఇది లోపల బయట కొంచెం వేగాలంటే టైం తీసుకుంటుంది. దీంతో కూడా స్టఫ్ బాగుంటుంది గైస్. పంచదార వేసి బెల్లం వేసుకొని బాగా చేసుకోవాలి. అండ్ అలాగే నెక్స్ట్ డే గజ్జికాయలు ఎలా చేసాం చూడండి గైస్. నెక్స్ట్ డే కూడా అంతే పని ఉంది గైస్, కాకపోతే కొంచెం సింపుల్గా అయిపోయింది guys. Thank you for watching this video guys. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి గైస్. చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Subscribe my channel.